లేదు బలరామదేవ, నేను కూడా మీ వల్ల కండలు పెంచుకొని శరీరదారుఢ్యములు పెంచుకున్నచో బాగుండును కదా అని అనుకొనుచున్నాను.
తగదిమి తగదిమి తరకిట తగదిమి అని తాళం వేయచు పాట పాడుచు నాట్యం చేయి మీకు శరీర దండంతో పని ఏమున్నది?
నేను త్రిలోక సంచారిని కదా, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ లోకమునందైనా ఎవడైనా నన్ను బెదిరింపజూచినచో వాడిని ఎదిరించుటకు కండబలమున్నచో బాగుండును కదా అని.
మునేంద్ర, భైరవుని ఎదిరించుటకు ఒక కండ బలముతో చాలదు, గుండె ధనం కూడా ఉండవలను సుమా. మరి నీకు అంతటి ధైర్య సాహసాలు గలవా?
బలరామదేవ, నన్ను మరీ అంత బలహీనునిగా తలంపకుడు. నాకు కండబలము లేకపోయినను ఎంతటి వాడినైనను నా బుద్ధి బలముతో మట్టి కనిపించగలను.
అట్లయినచో నీ బలమును ప్రదర్శించుటకు నీకు ఇప్పుడే మంచి అవకాశం కల్పించదను. వెంటనే నీ చంకన్న తంబుర తీసి ఆ ప్రక్కన పెట్టి ఆ కోచి పైకి లాగి నడుముకు గట్టిగా వింటము.
ఆ ఎందులకు స్వామి?
ఎందులకందువా? కయ్యమునరింపవలెనన్న కాంక్షతోడా చేతులు శివ శివ మనుచు చెలుగుచుండు. తిమ్మిరెక్కిన చేతుల తీర తీర మల్ల యుద్ధము చేయుదమయ్యా రమ్మో. ఆ ఆ ఆ రమ్ము నాయనా రమ్ము.
ఓయమ్మా,
ఇంత మాత్రానికే అబ్బాను చుంటి వేమినారదా కుస్తీ పడదాము రమ్ము.
ఆగండి స్వామి, ఆగండి. కయ్యమునకైనా వియ్యమునకైనా సమబుద్ధి ఉండవలనని పెద్దలందరూ కదా. మరి మీరు నాతో కుస్తీ పట్టినచో చూచిన నలుగురు నవ్విపోయెదరు. నీకు సమానముకు బల పరాక్రమములు కలవానితో కుస్తీ పట్టినను సంగ్రామ రంగమున సమరము చేసినను నీకు గౌరవము దక్కుతుంది, నీ కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి.
మునేంద్ర, అసమాన బల సంపన్నుండా, హరివీర భయంకరుండా, అహలాయుధుండా, బలరాముండా, రణమదాంధుల గర్వ విరాముడ బలరాముడా, హలాయుధుండా, పరాక్రముండా, ఎవడైనా గాని నన్ను దాగి గెలువతరమే సాటి ఎవడయ్యల నాకు సమరమందు. మునేంద్ర, నాతో సమానమగు నా నన్ను ఎదిరింపగల పరాక్రమంతుడు ఈ భువనముల యందు ఎక్కడున్నను సరే వెతికి వాని తెచ్చి.